అనగనగా ఒక గ్రామంలో ఒక రైతు ఉండేవాడు. అతనికి ఒక కొడుకు ఉన్నాడు. అతని పేరు మోహనుడు. వట్టి సోమరిపోతుగాను నిష్ప్రయోజకుడుగాను తయారై తండ్రికి ఏ విధంగానూ సాయపడకపోయేవాడు. తండ్రి కొడుకును గురించి బాధపడి వాణ్ణి ప్రయోజకుణ్ణి చేయాలన్న పట్టుదల కొద్దీ నయానా భయానా ఎంతో ప్రయత్నించి చూశాడు. కానీ అందువల్ల కొంచెం కూడా ప్రయోజనం లేకపోయింది. బంధుమిత్రులతో చెప్పుకున్నాడు. వాళ్ళ ద్వారా కొడుక్కి మంచి మాటలు చెప్పి చూశాడు. వారి హితబోధలు కూడా మోహనుడి ప్రవర్తనలో ఎలాంటి మార్పు తీసుకురాలేకపోయాయి. మోహనుడు యుక్త వయసుకు వచ్చాడు. వాడికి కుటుంబ భారం మీద పడ్డాక బాధ్యతలు తెలిసి వస్తాయనుకుని ఒక చక్కని అమ్మాయిని చూసి తండ్రి వాడికి పెళ్లి చేశాడు. పెళ్లి కాగానే మోహనుడు తండ్రి దగ్గరకు వచ్చి, నానా, నా ఆస్తి నాకు పంచు, నా దారిన నేను బతుకుతాను, ఇన్నాళ్ళు ఉన్నది చాలు, నేనిక ఈ ఇంట ఒక్క క్షణం కూడా ఉండను అని అన్నాడు. తండ్రి ఆశ్చర్యపోతూ, నీకిప్పుడు వచ్చిన ఇబ్బంది ఏంటిరా అబ్బాయి? అయినా నిన్ను వేరుపడమని ఎవరన్నారు? చేతనైనదేదో సంపాదించుకుని నా ఎదుటే ఉంటే నేను సంతోషిస్తాను కదా అని అన్నాడు తండ్రి. నా మీద ప్రేమ ఉన్నట్టు నటన దేనికి? నేనంటే మొదటి నుంచి నీకు ద్వేషమే. ప్రేమ ఏ కోశానా లేదు. ఇంతకాలము నువ్వు తిట్టి కొట్టి రాచి రంపాన పెట్టావు. ఇప్పుడేమో నేను ఏటైనా పోయి స్వతంత్రంగా బ్రతుకుతానంటే అభ్యంతరం చెప్తున్నావు. నేను వేరే పోయి సుఖపడడం కూడా నీకు ఇష్టం లేదు అని నిష్ఠూరంగా అన్నాడు మోహనుడు. అలా ఎప్పటికీ అనుకోకు నాయనా. నేను ఎప్పుడైనా ఏదైనా చెప్పి ఉంటే అది నీ మేలు కోరే చెప్పి ఉంటాను. ఎక్కడ ఉన్నా నువ్వు సుఖంగా ఉండడమే నాకు కావలసింది అని చెప్పి తండ్రి కొడుక్కి వాటా పంచి ఇచ్చాడు. మోహనుడు మరొక గ్రామం వెళ్ళిపోయి అక్కడ కాపురం పెట్టి కూలీ నాలీ చేసుకుంటూ సంసారం ఈదసాగాడు. సంవత్సరం తిరిగేసరికల్లా మోహనుడికి ఒక కొడుకు పుట్టాడు. మోహనుడు వాడినెంతో గారాబంగా పెంచసాగాడు. అయితే మోహనుడిలాగే వాడు కూడా కొన్నాళ్లకు పనికి మొండి తిండికి మెండుగా తయారయ్యాడు. వాడి బుద్ధులు వాలకము చూస్తున్న కొద్దీ మోహనుడికి ఒళ్ళు మండిపోయేది. ఒకరోజు కోపం పట్టలేక మోహనుడు తన కొడుకుని బాగా కొట్టాడు. వాడు బాధతో ఇల్లు వదిలి దగ్గరలోనే ఉన్న తాతగారి ఊరికి పోయి తాతతో జరిగిందంతా చెప్పాడు. తాత వాణ్ణి ఆ గ్రామంలో ఉన్న మరొకరి ఇంటికి తీసుకుపోయి ఆ ఇంటి యజమానితో మాట్లాడి నాలుగు రోజుల పాటు వాడు అక్కడే రహస్యంగా ఉండేటట్టు ఏర్పాటు చేశాడు. తన చేత తన్నులు తిని కొడుకు బయటకు వెళ్ళిపోయేసరికి మోహనుడు గాబరా పడ్డాడు. ఎంత వెతికినా వాడి జాడ తెలియలేదు. మోహనుడు వాణ్ణి వెతుక్కుంటూ తన తండ్రి దగ్గరకు వచ్చి, నాన్న, మా వాడేమన్నా ఇటుకేసి వచ్చాడా? వాడు బొత్తిగా కూర్చున్న చోట కదలడు, చిన్న పని కూడా చేయడు. మొన్న ప్రాణం విసిగి నాలుగు తగిలించాను. ఆ తర్వాత వాడు ఎటు వెళ్ళాడో మరి ఇంటికి తిరిగి రాలేదు అని విచారంగా అన్నాడు.
సోమరి వెధవ, తమ్మిడికి కొరగాని అప్రయోజకుడు నిన్ను ఉద్ధరిస్తాడా? అలాంటి వాడి గురించి నువ్వేమీ విచారించకు అని తండ్రి మోహనుడితో అన్నాడు. మోహనుడు ఇంకేం మాట్లాడకుండా విచారంగా ఇంటికి తిరిగి వెళ్ళిపోయాడు. తన భర్త కొడుకు జాడ తెలుసుకోకుండానే తిరిగి వచ్చేసరికి మోహనుడి భార్య, వాణ్ణి కొట్టి ఏం ప్రయోజనం, వాడి బుద్ధి ఏమన్నా మార్చగలిగారా, ఎక్కడున్నాడో ఏమో అంటూ బావురుమని ఏడ్చింది. మోహనుడు మళ్ళీ కొడుకును వెతుక్కుంటూ బయలుదేరాడు. ఆ ఊళ్ళోనే కాకుండా ఇరుగు పొరుగు గ్రామాల్లో తెలుసున్న వాళ్ల ఇళ్లకు వెళ్ళి అడిగాడు. ఎదురుపడ్డ వాళ్ళందరినీ తన కొడుకును గురించి ఆరా తీశాడు. తీరని విచారంతో ఇంటికి తిరిగి వచ్చాడు. అలా కొద్ది రోజులకి దిగులుతో మోహనుడు మంచం పట్టాడు. ఈ సంగతి తెలిసిన మోహనుడి తండ్రి తన మనవణ్ణి వెంట పెట్టుకుని మోహనుడి ఇంటికి బయలుదేరి వచ్చాడు. మోహనుడు కొడుకుని చూడగానే కౌగలించుకుని బావురుమని ఏడ్చాడు. మోహనుణ్ణి తండ్రి ఓదార్చుతూ, పితృవాత్సల్యం అంటే ఇట్లాగే ఉంటుందిరా నాయనా. వాడు అప్రయోజకుడవుతాడన్న బాధ కొద్దీ కొట్టావు గాని వాడి మీద ప్రేమ లేక కొట్టావా? నాలుగు రోజులు వాడు ఎదుట లేకపోయేసరికి ఎలా డీలా పడిపోయావో చూడు. నేను అంతే, నువ్వు బాగుపడవేమోనన్న బాధతోనే తిట్టాను, కొట్టాను. నీ మీద ప్రేమ లేక కాదు. ఎంత చెప్పినా వినకుండా నువ్వు వేరుపడిన రోజు నేనెంత బాధపడ్డానో ఇప్పుడు తెలిసి వచ్చిందా అని తండ్రి అన్నాడు. ఆ తర్వాత మోహనుడు తన తప్పు తెలుసుకుని అప్పటికప్పుడే భార్యాబిడ్డలతో తన ఊరికి తిరిగి వచ్చి తండ్రికి సహాయపడుతూ సుఖంగా జీవించసాగారు. ఈ కథ కానీ మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel.